శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో ముక్కోటి ఏకాదశి రోజు పూజ ఎలా చేసుకోవాలి, సింపుల్గా పూజ చేసుకునే విధానం నేను ఈ వీడియోలో చూపిపోతున్నానండి. తప్పకుండా చూడండి. ముందుగా ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని మీకు నోటిఫికేషన్ అవుద్దండి. అయితే మన ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా పువ్వులు తెచ్చుకుంటే పూజ చేసుకునే విధానం చూపిపోతున్నాను. హెవీగా అవి ఉండాలి ఇవి ఉండాలి, స్వామివారికి పూజ చేస్తే చాలా రకాలు ఉండాలేమో అనుకోకుండా మనకాడున్నంత వరకు మనం చక్కగా స్వామివారిని పూజించుకోవచ్చండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు పూజ చేసుకొని స్వామివారిని దర్శించుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే ఆ స్వామి ఏడుకొండల స్వామి కలియుగ దేవుడు, ఏది అనుకుంటే అది జరిగించే ఆ ప్రత్యక్ష దైవం అండి, కలియుగ దేవుడు అండి. ఇంకా ఇక్కడ ఛానల్లోకి వెళ్తే నేనైతే ఫస్ట్ ఇలా ముగ్గేసుకున్నానండి. పసుపుతో రాసి ముగ్గు పిండి బియ్య పిండితో ముగ్గేసుకొని పసుపు కుంకుమ వేసుకొని పువ్వులతో అలంకరించుకున్నాను. తర్వాత పీట పెట్టే కాడ కూడా నేను పసుపు కుంకుమ అలికి పసుపుతో అలికి బియ్య పిండితో ముగ్గేసి తర్వాత కుంకుమ పసుపు వేసుకున్న తర్వాతనే ఈ పీట పెట్టుకొని పీట రెడీ చేసుకున్నానండి. కొంచెం ఎత్తుగా ఉంటుందని ఒక చిన్న పీట కూడా పెట్టుకొని చక్కగా తమలపాకు పెట్టుకొని బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసుకుని స్వామివారి ఫోటోకి అయితే చక్కగా గంధం కుంకుమలు అలంకరించి ఇలా పెట్టుకున్నానండి. చూడండి, పువ్వులు మాలలు మన కాడున్న ఆ దండలు వేసేలకి ఎంత అందంగా ఉందో, స్వామివారు ఎంత అందంగా ఉన్నాడో. చక్కగా స్వాగతం పలికే దీపాలు కూడా పెట్టుకున్నానండి నేను ఇక్కడ, దీపారాధన చేసుకోవడానికి బాగుంటాయని. ఇంకా ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని గంధం కుంకుమలతో అలంకరించుకొని ప్లేట్లో కూడా చక్కగా బియ్యం పోసుకొని నేను స్వామి అమ్మవారిని ఇద్దరిని కూడా కుంకుమ గంధంతో అలంకరించుకున్నాను. ఇలా అలంకరించుకొని ఇద్దరిని ఈ బియ్యంలో పెట్టుకుంటున్నానండి. దేవుడి ఫోటోలు ఎప్పుడు పెట్టినా బియ్యంలో కానీ తమలపాకుల మీద కానీ పెట్టుకోవాలి, ఎందుకంటే అలా పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే పువ్వులతో అందంగా అలంకరించుకుంటున్నానండి. అయితే ఈ 2025లో ముక్కోటి ఏకాదశి రోజు, ముక్కోటి ఏకాదశి 9వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా ఉంటుందండి. అయితే 10వ తారీఖు శుక్రవారం వస్తుంది. శుక్రవారం రోజు ఉదయాన్నే సూర్యోదయంలోనే మనం పూజ చేసుకుంటాం కాబట్టి నేను లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే ఆ రోజు శుక్రవారం కూడా అమ్మవారికి పూజ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ నేను పువ్వులతో అలంకరించుకున్నానండి. ఇంకా ఒక తమలపాకు వేసుకొని వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. తర్వాత నేను ఇక్కడ తమలపాకులు చక్కగా రౌండ్గా కట్ చేసి గంధం కుంకుమలతో అలంకరించుకొని పెట్టుకుంటున్నాను. ఇవి నేను 5 పిండి దీపాలు, స్వామివారికి పిండి దీపాలంటే చాలా ఇష్టం కదండి, నేను పిండి దీపాలను చేసుకున్నాను. ఆ పిండి దీపాలకు కూడా చక్కగా స్వామివారి నామం కానీ లేకపోతే కుంకుమ గంధంతో బొట్లు కానీ పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను కామాక్షమ్మ దీపాన్ని కూడా పెట్టుకుంటున్నానండి. ఈరోజు కామాక్షమ్మ దీపాన్ని కూడా పూజిస్తే చాలా మంచిది.
ఇంక ఇక్కడ అన్నీ పెట్టుకున్నాను కదండి, నువ్వుల్ని వేసుకొని ఇంకా ఒత్తులు వేసుకున్నాను. ఇప్పుడైతే దీపారాధన చేసుకుంటున్నాను. ముందుగా కామాక్షమ్మ దీపాన్ని, తర్వాత స్వాగతం పలికే దీపాలని వెలిగించుకుంటున్నాను. ఈ దీపాలు వెలిగించుకున్న తర్వాత చక్కగా దీపాలకి గంధం, కుంకుమ, అక్షంతలు సమర్పించుకోవాలి. ఇలా సమర్పించుకొని దీపానికి కూడా నమస్కారం చేసుకోవాలండి. దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు కదా, దీపం అమ్మవారితో సమానం. దీపం వెలుగులోనే మనం ఉంటామని అంటారు. అందుకే అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా నమస్కారం చేసుకున్న తర్వాత ఇప్పుడు వినాయకుడికి పూజ చేసుకోవాలండి. అయితే ఈ 2025లో ఈ ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారికి ఇంట్లో పూజ చేసుకొని తర్వాత గుడికెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి దర్శించుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ నేను ఇంకా వినాయకుడికి కూడా చక్కగా గంధం, కుంకుమ అలంకరించాను. పువ్వులతో ఆ స్వామివారిని అలంకారం చేసుకుంటున్నాను. ఏ పూజ చేసినా ఆదిదేవుడైన వినాయకుడికి పూజ చేసుకుందే మన పూజ పూర్తవదండి. అందుకని స్వామివారికి గంధం, కుంకుమ, అక్షంతలు, గంధము అక్షంతలు అన్నీ సమర్పించేటప్పుడు గంధం సమర్పయామి, కుంకుమ సమర్పయామి, ఇంకా వస్త్రం సమర్పయామి అనుకుంటూ పూజ చేసుకోండి. చేసుకొని స్వామివారికి బెల్లం ప్రసాదంగా నివేదన చేసి హారతి ఇచ్చి, హారతి మనం తీసుకొని స్వామివారికి చూపించిన తర్వాత అక్షంతలు తీసుకొని స్వామివారి పాదాల ముందేసి ఈ పూజలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా చూడు తండ్రి అని ఆ వినాయకుడికి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడితో వినాయకుడి పూజ పూర్తవుద్దండి. తర్వాత ఇంక ఇప్పుడు లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. అయితే నేను ముందుగా లక్ష్మీదేవికి పూజ చేసేసుకున్నానండి. పిండి దీపాలు వెలిగియాలన్న ఆలోచన నాకు రాలేదు. ఒక కొంచెం వెనక వెలిగించాను. అయితే ఇక్కడ అమ్మవారికి కూడా చక్కగా ఒక తమలపాకు పెట్టుకొని ఇంకా కుంకుమ, అక్షంతలు, గంధము, పువ్వులు అన్నీ సమర్పించాను. అప్పుడు దీపాలు వెలిగించానండి. నేను ధూపం వేసేటప్పుడు గుర్తొచ్చింది పిండి దీపాలు వెలిగించాలన్న ఆలోచన. తర్వాత పిండి దీపాలు కూడా వెలిగించుకొని అమ్మవారికి ఆ ధూపం వేసి నమస్కారం చేసుకున్నాను. ఇలా చేసుకొని స్వామివారికి పూజించడం వల్ల మన ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, ఆరోగ్యాలు అన్నీ బాగుంటాయండి. కలియుగ దేవుడైన వెంకటేశ్వర స్వామికి పూజ చేసిన రోజు ఇంట్లో ఎంతో ప్రశాంతతగా ఉంటుంది. మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే స్వామివారికి ఉపవాసాలు ఉండకపోయినా సరే ఉదయాన్నే పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. శనివారం రోజు కూడా చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడైతే ఇంకా పిండి దీపాలకు కూడా నేను కుంకుమ, గంధము, అక్షంతలు సమర్పించి నమస్కారం చేసుకొని ఇప్పుడు అమ్మవారికి అయితే ఇంకా పూజ చేసుకుంటున్నాను. శుక్రవారం కాబట్టి ఆ లక్ష్మీదేవి అమ్మవారు కూడా పూజ చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి తాంబూలం కూడా నివేదన చేశాను. ఇక్కడ ఇంకా నేను తులసి దళాలతో పూజ చేసుకున్నానండి. ఇక్కడ పిండి దీపాలకు కూడా చక్కగా పువ్వులతో అలంకరించి అయితే నేను అష్టోత్తరం చేసుకున్నాను. మీరు అష్టోత్తరాలు వస్తే అష్టోత్తరాలు చేసుకోవచ్చు, చదవగలిగి ఉంటే చదువుకోవచ్చు, లేదా మేము చదవలేము అంటే ఫోన్లో ఉంటాయండి పెట్టుకోవచ్చు, లేదా బుక్ తెచ్చుకొని బుక్కులు ఉంటాయి కదండి ఇంట్లో పూజా బుక్కుల్లో, వాటిల్లో అష్టోత్తరాలు ఉంటాయి, అవి చదువుకోవచ్చు. లేకపోతే మనము ఏది రాదు అనుకుంటే ఓం వెంకటేశాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః అనుకుంటూ స్వామివారిని చదువుకుంటూ అలా పూజ చేసుకోవచ్చండి. స్వామివారికి ఎన్నో నామాలు, మంత్రాలు, అష్టోత్తరాలు, అష్టకాలు ఎన్నో ఉన్నాయి. నేనైతే స్వామివారికి కొన్నే తులసి దళాలు ఉన్నాయండి, దాంతో పూజ చేసి తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో పూజ చేయొచ్చు. కానీ అంత పచ్చకర్పూరం నా దగ్గర లేదు, అందుకని మామూలు కర్పూర బిళ్ళలతో స్వామివారికి అష్టోత్తరం చేసుకుంటున్నాను. స్వామివారికి ఈరోజు ఒక్క తులసి దళమైనా నివేదన చేయాలండి, చాలా మంచిది. ఎందుకంటే ఆయన తులసి దళం అంటే తులసి దళం వేసి నాకే తూగాడు కదా, అందుకని తులసి దళాలంటే స్వామివారికి ఎంతో ఇష్టము. ఉత్త తులసి దళాలతో కూడా పూజ చేసుకోవచ్చండి ఉంటేను. నేను ఇక్కడ అష్టోత్తరం చేసుకుని స్వామివారికి ఇంకా లక్ష్మీదేవి అమ్మవారికి కూడా కుంకుమ పూజ చేసుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారిని కూడా ఆరాధిస్తే చాలా మంచిది. ఇద్దరిని కలిపి ఆరాధించడం వల్ల మనకి ఎంతో ఎంతో మంచిదండి ఇంట్లో. ఇంక ఇక్కడ స్వామివారికి నేను నివేదించబోయే ప్రసాదము వడపప్పు పానకము నివేదిస్తున్నాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టుకొని ఇంకా స్వామివారికి నివేదన చేశాను. ఇలా స్వామివారి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ముక్కోటి ఏకాదశి రోజు ఇలా పూజ చేసుకొని స్వామివారిని గుడికెళ్ళి ఉత్తర ద్వారం నుంచి దర్శించుకుంటే మనకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అంటారు అని చెప్తారండి పెద్దవాళ్ళందరూ. ఎందుకంటే స్వామివారి అనుగ్రహం ఉంటుందని. ఇక్కడ నేను శంఖం పూలు పెడుతున్నానండి, మర్చిపోయాను ఆ పూలు పెట్టడానికి. ఇప్పుడు పూజ అంతా అయినాక స్వామివారికి ఇప్పుడు పెడుతున్నాను. చాలా బాగున్నాయండి శంఖం పూలు, మా చెట్టునే ఉన్నాయి కింద. తర్వాత కొబ్బరికాయ కూడా నివేదన చేశాను. ఇదేనండి ఈరోజు మీకు అందరికీ నా పూజా విధానం నచ్చద్దు అనుకుంటున్నాను. అయితే నేను పచ్చకర్పూరంతో స్వామివారికి హారతిస్తున్నాను. హారతిచ్చి హారతిని స్వామివారికి చూపించి మనం కూడా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను కర్పూర బిళ్ళలతో పూజ చేశాను కదండి. ఆ కర్పూరం అయితే మామూలుగా ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు గుడి దగ్గర కర్పూరం వెలిగించవచ్చండి మొత్తం. లేకపోతే మన తులసమ్మ దగ్గర అయినా కూడా ఒక ఆకులోనో ప్లేట్లోనో పెట్టి వెలిగించేసేయండి. తర్వాత స్వామి అమ్మవార్ల కింద పోసిన బియ్యం అయితే మనం ప్రసాదంగా చేసుకోవచ్చు, లేకపోతే అన్నంలో వేసుకొని వండుకోవచ్చండి. నీసు అది వండని రోజు ఇంకా పళ్ళు ప్రసాదాలు మనం తీసుకోవచ్చు.
ఇలా స్వామివారికి ఇలా పూజ చేసుకొని తర్వాత అక్షంతలు తీసుకొని స్వామివారి పాదాల ముందేసి నమస్కారం చేసుకోవాలి. ఈరోజు ఏకాదశి రోజు చాలామంది ముందు రోజు నుంచే ఉపవాసం ఉండి ముక్కోటి ఏకాదశి రోజు పూర్తి చేస్తారు. ఉపవాసం ఉండనోళ్ళైతే శుక్రవారం రోజు ఉదయాన్నే పూజ చేసుకొని గుడికి వెళ్ళొచ్చి స్వామివారిని దర్శించుకోండి, చాలా మంచిది. మేమైతే ఉదయాన్నే దర్శించుకుంటామండి స్వామిని. ఉత్తర ద్వారం నుంచి దర్శించుకొని వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకొని ఇంకా మేము మామూలుగా టిఫిన్లో ఏదన్నా తీసుకుంటాము. మీ ఇంట్లో మీ పద్ధతులు ఎలా ఉన్నాయో అలా తీసుకోండి. మీ ఇలానే చేయాలి, ఇలానే ఉండాలి అని ఏమి లేదండి. మన ఇంట్లో పద్ధతులు పెద్దవాళ్ళు ఎలా చెప్తారో దాన్ని పాటిస్తే మనకు చాలా మంచిది. ఇక్కడైతే పిండి దీపాలు అయితే నేను చాలాసార్లు చెప్పాను కదండి, మనం తీసుకోవచ్చు ఒక దీపాన్నైనా, ఒక పిండి దీపం అయినా మనం అందరం ఇంట్లో అందరం ప్రసాదంగా తీసుకొని మిగతా అయితే ఎక్కడైనా తొక్కని చోట వేసుకోవాలి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను.